ఘనమైన చరిత గల్ల నర్మేట్ట గ్రామము, ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము. ఘనమైన చరిత గల్ల నర్మేట్ట గ్రామము, ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము. దాన వివరాలు చూపు కాకతీయ శాసనం, వీరగల్లుల శోభతో రంజిల్లు ప్రాంతము. మహాదేవుని ఆలయాల ఆధ్యాత్మిక వెలుగులు, అమ్మ దేవత ఆరాధనల ఆనందాల గ్రామము. ఘనమైన చరిత గల్ల నర్మేట్ట గ్రామము, ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము. అంజన్న మూర్తుల నాగుల శిల్పాల నాజూకు పల్లె, ధీరత్వపు గురుతులు ఆనవాలు ఆ బురుజు. జలనిధులతో అలరారే చెరువులు కుంటలు, పాత ఊరి ఊసులా పురాతన గ్రామము. ఘనమైన చరిత గల్ల నర్మేట్ట గ్రామము, ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము. జానపద జనకాంతుల వైభవాల వీచికలు, జడకొప్పు కోలాట ఆటల ఆనంద నృత్యాలు, తోలు బొమ్మలాటల తరతరాల తలుకులు, చైతన్యపు యువత నడిపే నెస్కో నడతలు, చైతన్యపు యువత నడిపే నెస్కో నడతలు. ఘనమైన చరిత గల్ల నర్మేట్ట గ్రామము, ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము. ఘనమైన చరిత గల్ల నర్మేట్ట గ్రామము, ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము. ఆదర్శపు అడుగుల ఉత్తమ గ్రామము.
మన గ్రామ చరితకు మన వారసత్వ సంపదలే మూలాధారం. మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు, భావితరాలకు విజ్ఞాన వీచికలు. మన చరిత్రను మనమే కాపాడుకుందాం, ఆదర్శంగా అడిగేద్దాం, ఆదర్శ పౌరులమై నిలుద్దాం. మన చరితే మన వెలుగు.